బాపట్ల ఎంపీ నందిగం సురేష్ పై దాడికి తీవ్రంగా ఖండిస్తున్నామని వై సీ పీ లింగపాలెం మండల యువ నాయకులు సంఘ సందీప్ తెలిపారు. ఈ సందర్భంగా ధర్మాజిగూడెంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రీతమ ముఖ్యమంత్రికి అతి సన్నిహితంగా ఉంటున్న దళిత ఎంపీ చరిష్మా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఒక దళితుని ఎదుగుదల ఓర్వలేక ఆయన్ని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక ఆయనపై దాడికి యత్నించారని పేర్కొన్నారు. ఈ కుట్ర వెనుక ప్రతిపక్షం పాత్ర ఉందని, తక్షణమే నిందితులపై అతని వెనుక ఉన్న పాత్రధారులపై కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
చేయడం లింగపాలెం మండలం వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళిత నాయకుడు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడిగా ఉంటున్న నందిగం సురేష్ గారి మీద ఆ సొంత ఊర్లోనే ఇనపరాడ్డుతో దాడికి యత్నించినట్టు తెలిసింది. ఇది ఖచ్చితంగా దీని వెనక చాలా మంది పెద్దలు ఉన్నారని చెప్పి తెలియడం జరిగింది. దీని వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని లాగాలి, అతన్ని గట్టిగా కఠినంగా శిక్షించాలని చెప్పి మేమందరం కోరుతున్నాం. జై జగన్, జై జై జగన్, జై నందిగం సురేష్.